దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, మీ అందరికీ కూడా ప్రభు పేరట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మనము యుగాంత దినాలు అనే అంశం మీద ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. యుగాంత దినాలు ప్లస్ సిద్ధపాటు దినాలు, సిద్ధపాటు దినాలు. ఒకటవదిగా మనం ఆలోచన చేస్తూ ఉన్నాం, అబద్ధ ప్రవక్తల విస్తరణ, సంఘములో మతైకంగా రాజీ పడిపోవుట, రాజీ పడిపోవుట. ఏమైతే ముందులే, ఆయన చెప్పేది వాక్యమే కదా, మీరు చెప్పేది వాక్యమే కదా, అందరు చెప్పేది వాక్యమే. సాతానుడికి వాక్యం చెప్పినాడు దేవునికి, యేసుక్రీస్తునకు సాతానుడు వాక్యమే చెప్పినాడు. అవునా? మత్తయి సువార్త 4వ అధ్యాయంలో మనం చూస్తాం. ఆయన 40 రాత్రి మగళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ముగించిన తర్వాత మాట్లాడిన మాటలు మనం వింటాం. సాతాను చెప్పే రెఫరెన్సులు ఒకే రాగా ఉంటాయి. కాబట్టి మనం ఏమి వింటున్నామో, ఎలా జీవిస్తున్నామో, ఎలా బతుకుతున్నామో అన్నది మనకే మనం తెలుసుకోవాలా. వాక్యం ద్వారా తెలుసుకొని ప్రభు ఏం చెప్పినాడు, ఇది ప్రభు వాక్యమా, ప్రభు తలంప, అపవాది తలంప అన్నది ఆలోచించకపోతే గనక మనము అందరితో రాజీ పడిపోతాం, అందరితో రాజీ పడిపోతాం. కాబట్టి క్రీస్తు యేసు రక్తము చేత కడగబడినటువంటి సంఘం, ఆయన కొన్న సంఘం ఉంది కాబట్టి ఆ సంఘములోనే మనం ఉండి ప్రభువును వెంబడిస్తూ ప్రభు కోసమై చనిపోయి దేవుని రాజ్యం చేరాలా అన్నది లేఖనాలు మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి. రండి, మిగిలిన కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తాం మీకోసమై. లూకా సువార్త 18వ అధ్యాయము 8వ వచనము చూద్దాం. లూకా సువార్త 18వ అధ్యాయము 8వ వచనాన్ని మనము చూడాలి. ఆ మాట చూడండి. ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా అని దేవుని వాక్యం చెబుతుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీకు స్తోత్రం నైనా స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ చదవబడిన లేఖన భాగం దీవించి ఆశీర్వదించండి. మా హృదయాల భద్రపరిచి స్థిరపరచండి. నీ రాకడ కోసమై సిద్ధపాటుగా జీవించే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఇక్కడ దేవుని వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును అనే మాట ఉంది. ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను, మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? మనుష్య కుమారుడు వచ్చినప్పుడు అనే మాట ఉంది ఇక్కడ. మనుష్య కుమారుడు వచ్చినప్పుడు భూమి మీద విశ్వాసము కనుగొనునా? మనం చెప్పుకున్నాం ముందే, అనేకుల ప్రేమ అంత్య దినాల్లో అనేకుల ప్రేమ ఏమవుతుందంట? చల్లారిపోతుంది, చల్లారిపోతుంది. విశ్వాసుల ప్రేమ చల్లారిపోతుంది. అనేకులు వెనకంజ వేస్తూ ఉన్నారు, అనేకులు పడిపోతున్నారు. దుష్టలోకములో, పాపలోకములో పడిపోతున్నారు. ఈ భూమి మీద నేత్రాశ, శరీరాశ, జీవపు డమము ఉన్నాయి కాబట్టి ఈ మూడింటిలో పడి విశ్వాసులైతేనేమి, సేవకులైతేనేమి పడిపోతున్నారు. దైవజనుడైన మోషే ముందుకు ఈ మూడు వచ్చినాయి. ఐగుప్తు ధనం, ఐగుప్తు విద్య, ధనభోగాలు, వాటిని మోసే కాదన్నాడు, వద్దన్నాడు. క్రీస్తు విషయమైన నింద గొప్ప లాభం, తన ప్రజల కోసమై శ్రమపడాలి అని వ్రాయబడింది. ఈ అంత్య దినాల చివరి దినాల్లో వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, ఉండూరు అచ్చువాటు రాదంట. ఉన్నది ఉన్నట్టు చెప్తే కనుక ఈనాడు చాలామంది విశ్వాసులు బాధపడి ముఖము చిన్నబుచ్చుకొని రాకుండా మానేస్తున్నారు. లోకంలో ఒక సామెత ఉంది కదా, నవ్వుతూ చెప్పేవాడు చెడగొడతాడు, కోపంతో చెప్పేవాడు బతక చెప్తాడు అన్నమాట రాయబడింది. దేవుని దాసుడు కోపంతో వాక్యం చెప్తున్నప్పుడు నువ్వు బతకడానికి. నిన్న రాత్రి వేళ రామాపురం వెళితే రామాపురంలో కొంతమంది యవనస్తులు, అంటే పిల్లలు, దాదాపుగా ఒక 10 ఏళ్ళు 13 ఏళ్ళ పిల్లలు కొల్లగా తిరుగుతూ ఉన్నారు, రోడ్లంబడి తిరుగుతూ అల్లరి చేస్తూ కదా, వాళ్ళు చేసే పనులు చేస్తున్నారు. అయితే అందరు కలిసి చర్చిలోకి వచ్చినారు. వచ్చిన తర్వాత వాళ్ళని కూర్చోబెట్టుకొని ఇలా చెప్పినాను అందరికి దేవుని వాక్యం చెప్పిన తర్వాత వాళ్ళు అన్నారు, వాళ్ళు అన్నమాట ఏంటంటే, అన్నా నువ్వు చెప్పింది మా మేలు కోసమే, నువ్వు చెప్పింది మా మేలు కోసమే, మేము వింటేనా బాగుపడతాం, వినకపోతే చెడిపోతాం. వాస్తవమే కదా ఈ మాట, వింటే బాగుపడతావు, వినకపోతే చెడిపోతాం, అంతే ఏం లేదు. దేవుని వాక్యం చెబుతూ ఉంది, నీ విశ్వాసం ఎక్కడ? అల్ప విశ్వాసి, నీ విశ్వాసం ఎక్కడ? అందుకోసం ఈ అంత్య దినాల్లో జాగ్రత్తగా నీ విశ్వాసం కాపాడుకోవాలా. నీ భక్తిని నువ్వు కాపాడలేదా? నువ్వు కాపాడుకో అన్నది దేవుని వాక్యం చెబుతున్న మాట. ఎందుకంటే నేను కొన్ని విషయాలు చెప్తాను మీకోసమై. మరి విశ్వాసం కనుగొనునా అన్న మాట ఉంది కాబట్టి యేసు ప్రభు చేసిన వేసిన ఈ ప్రశ్నకు జవాబు బహుశా ఆయన రాకడ సమీపిస్తుందన్న కొద్ది దుష్టత్వం ఎంతగా రాజమేలుతుందంటే సంఘాల్లో అనేక మంది యథార్థమైన విశ్వాసము నుండి వైదొలుగుతారని కావచ్చు. అనేకులు వైదొలిగిపోతున్నారు విశ్వాసము నుండి. ఎందుకంటే క్రీస్తు రాకడ సమీపిస్తుంది కాబట్టి అన్న మాట గుర్తుంచుకోవాలి. ఒక మాట చూడండి, మనం చూసినాం కదా, ఇవి చూసిన మాట చదవండి.
అయితే కడవరి దినములలో
అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మతేటగా చెప్పుచున్నాడు.
కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల దయ్యముల బోధ లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని చెప్పుచున్నాడు.
దేవుని వాక్యం చెప్తున్న మాట. కడవరి దినాలలో కొందరంట అబద్ధికుల వేషధారణ వలన, అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందు దయ్యముల బోధ యందు లక్ష్యముంచి దయ్యముల బోధ యందు లక్ష్యముంచే వాళ్ళు ఉన్నారు.
దయ్యముల బోధ చేసేవాళ్ళు. అవునా? యేసు ప్రభు కాలంలో దయ్యాలు పట్టిన వారిని ఆయన ఏం చేశాడు? దయ్యాలను యేసు ప్రభు వారు మాటలాడనీయలేదు. ఆయనను చూడగానే గజగజ వణికిపోయినాయి. ఆయనను చూడగానే అప్పుడు వచ్చిన ప్రభువా అని మోకరించి ప్రార్థించినారు. ఆయనను చూడగానే కదా, ఆయన గద్దింపగానే పారిపోయినాయి. ఏదో ఒకటి రెండు అంతే. ఆయన నీ పేరేమని అడిగినాడు, సేన దయ్యం పట్టిన వాడిని, అంతే. అంతకు మించి ఎక్కడ మాట మనకు కనిపించదు. ఈనాడు కదా, నీ పేరేంది, నీ ఊరేంది, ఎక్కడి నుంచి వచ్చినావు, ఏం చేస్తూ ఉంటివి, ఎందుకు పట్టినావు, ఇలాంటి తిక్క ప్రశ్నలు వేసేవాళ్ళు. వీళ్ళంతా కూడా అబద్ధ బోధకులు, అబద్ధ బోధకులు, అబద్ధ బోధకులు, అబద్ధాన్ని బోధించేవాళ్ళు. మనం చూస్తూ ఉన్నాం కదా, సేవకుడు చేయబెడితే అయిపోయాక కింద ఉన్న విశ్వాసం ఎగురుతూ ఉంటారు, కింద పడుతూ ఉంటారు, దొల్లాడుతూ ఉంటారు. వీళ్ళకేం పిచ్చి పట్టిందంటే వీళ్ళకు మత పిచ్చి పట్టింది, దయ్యాలు పట్టినాయి వీళ్ళకు. అవి పోయేటివి కాదు అవి. వాక్యం చెప్తున్న మాట, కడవరి దినాల్లో కొందరు అబద్ధిక్కుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్తున్నాడు తిమోతి. తిమోతి చెప్పినాడు పౌలు, తిమోతి జాగ్రత్త, అబద్ధ బోధకులతో అపాయం. గుర్తుంచుకోండి, అబద్ధ బోధకులతో అపాయం. తీయని మాటలు చెప్తారు, ఉబ్బించే మాటలు చెప్తారు కదా. స్వార్థముతో కూడినటువంటి ప్రజలు ఉన్నారన్న సంగతి దేవుని వాక్యం చెబుతూ, ఆ అబద్ధికులు వాత వేయబడిన మనస్సాక్షి గలవారై వివాహం నిషేధించుచు అన్నమాట. సత్య విషయమైన అనుభవ జ్ఞానము గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొని నిమిత్తము దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నిటిని తినుట మానవులని చెప్పుదురు అన్నమాట రాయబడింది. మీరు కొన్ని మానండి అని చెప్తారు. వీరు సంఘాన్ని కనికరించరు, విశ్వాసాలను కనికరించరు. జాగ్రత్త, వీరి వల్ల అపాయం. ఇది గుర్తుంచుకుందాం. అబద్ధ బోధకుల వల్ల అపాయమే కానీ మేలుండదు. అది గుర్తుంచుకోవాల్సిన విషయం.
చూడండి, తెస్సలోనికీ రెండో పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనం. తెస్సలోనికీ రెండో పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనం మనం చూడగా వాక్యం చెబుతుంది, మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు అన్నాడు. దానికి మత భ్రష్టత్వానికి సంబంధం ఉంది. కాబట్టి మొదట భ్రష్టత్వము సంభవించి తర్వాత నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు అనే మాట కనిపిస్తుంది. వినండి, భ్రష్టత్వం సంభవించడం, పాప పురుషుడనే అంశాలపై చర్చ కోసమై మరి క్రీస్తు విరోధి గురించి మనం ఆలోచన చేస్తే మనకు అర్థమైన విషయాలు. రండి, దేవుని వాక్యం చదువుకుందాం. తిమోతికి రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయము 13వ వచనం కూడా చదువుకుందాం. తిమోతికి రాసిన రెండో పత్రిక పౌలు మూడవ అధ్యాయము 13వ వచనంలో వ్రాయబడిన మాట. మూడవ అధ్యాయము 13వ వచనం చూడండి.
అయితే దుర్జనులను, వంచకులను, ఇతరులను మోసపరుచుచు తామును మోసపోవుచు అంతకంతకు చెడిపోవుదురు.
అయితే దుర్జనులను, వంచకులను, ఇతరులను మోసపరచుచు తామును మోసపోవచ్చు అంతకంతకు చెడిపోవుదురు. చెడిపోవుదురు అన్న మాట ఉంది. చెడిపోయేటువంటి వారు ఉన్నారు. వచనం 12లో రాయబడిన మాట చూస్తే, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు అన్న మాట ఉంది. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుక నుద్దేశించు వారందరూ హింస పొందుదురు. అయితే దుర్జనులు, వంచకులు ఇతరులను మోసపరచుచు తామును మోసపోవచ్చు అంతకంతకు చెడిపోతారు, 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 చెడిపోతారన్న మాట కనిపిస్తుంది. ఇదొకటి కాగా నాలుగవ అధ్యాయం చూడండి, అక్కడనే రాయబడిన మాట. నాలుగవ అధ్యాయము మూడో వచనం, 3, 4, 5 వచనం చదువుకుందాం. 3, 4, 5 వచనాల్లో, ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గల వారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవినియక కల్పనాకథల వైపునకు తిరుగు కాలము వచ్చును. అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము, శ్రమపడుము, సువార్తికుని పని చేయుము, నీ పరిచర్యను సంపూర్ణంగా జరిగించుము. తిమోతి, తిమోతికి చెప్పిన వాక్యం, వాక్యం ప్రకటించమని పౌలు తిమోతి చెప్పినాడు. అయితే జనులు హితబోధను సహింపక, జనులు వాక్యాన్ని సహింపక, అవునా, సహింపక, హితబోధను సహింపక అంటే సంఘ చరిత్ర అంతటిలోనూ హితబోధను ఇష్టపడని వాళ్ళు ఉంటారని వచ్చారు. దేవుని వాక్యము వినరు. వీళ్ళకి కావాల్సింది కల్పన కథలు కావాలా, కలిపి చెరిపి బోధలు కావాలి వీళ్ళకు. అందుకే ఆయన అన్నాడు, అంతము సమీపించ కొద్దీ పరిస్థితి విషమిస్తుంది అన్నాడు. విషమిస్తుంది. జనులు హితబోధను సహింపరు, సహింపరు. చాలామంది క్రైస్తవులమని చెప్పుకుంటారు, సంఘాల్లో కూడుకుంటారు, దేవుని ఘనపరుస్తున్నట్లు కనిపిస్తారు. కానీ అసలైన క్రొత్త నిబంధనను, అపోస్తుల విశ్వాసాన్ని లేదా అవినీతి నుండి వేరు కావాలని బైబిల్ నీతిని సహించరు, సహించరు, సహించరు. బైబిల్ నీతిని సహించరు, బైబిల్ వాక్యాన్ని సహించలేరు, ఓర్చుకోలేరు, ఓర్చుకోలేరు, సహించలేరు అన్న మాట కనిపిస్తూ ఉంది. అందుకోసమే వారు సత్యమునకు చెవినీయరు, సత్యమునకు చెవినీయరు. దైవజనమని నుండి వచ్చే సత్య వాక్య ఉపదేశాన్ని సంఘములోని చాలామంది సహించలేరు, సహించలేరు. సత్యానికి దూరమైపోయిన వాళ్ళు, నిజ సువార్తకు భిన్నమైన క్రింది స్థాయి ప్రసంగికులకు ఎగబడతారు అనే మాట కనిపిస్తుంది. పశ్చాత్తాపం ఉండదు. ఇలాంటి వారికి నరకమే గతి. అందుకే తిమోతి జాగ్రత్త అన్నాడు. సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు, అవునా, తిరుగు కాలము వస్తూ ఉంది. కల్పనా కథలు, బైబిల్ లేనివి, యేసుక్రీస్తు ప్రకటించనివి, పరిశుద్ధాత్మ విరోధంగా జీవించేవారు ఉన్నారు, జాగ్రత్త అని లేఖనాలు చెబుతున్నాయి. అయితే నీవన్ని విషయాల్లో తిమోతి, నీవన్ని విషయాల్లో మితముగా ఉండు, మితముగా ఉండు, శ్రమపడు, సువార్తికుని పని చెయ్యి.
శ్రమపడు, సువార్తికుని పని చెయ్యి, నీ పరిచర్యను సంపూర్ణంగా జరిగించు. దేవుని దాసుడు చేయాల్సిన పని ఈ దినాల్లో మనము చేయాల్సిన పని ఎలాగుండాలా? ఎలాగుండాలంటే శ్రమ పడాలి, మితముగా ఉండాలి, శ్రమ పడాలి, సువార్తికుని పని చేయాలా, పరిచర్యను జరిగించాలా, సంపూర్ణంగా జరిగించాలా. ప్రభువా, నీవు ఇచ్చిన పని నేను సంపూర్తిగా చేశానని ప్రభు చెప్పినట్టుగా, పౌలు చెప్పినట్టుగా మనం చేయాలని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. పేతురు రాసిన రెండో పత్రిక చూడండి, చదువుకుందాం. పేతురు రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయం మొదటి 3 వచనాలు. రెండవ పత్రిక రెండవ అధ్యాయము మొదటి 3 వచనాలు చదువుదాం. ఇక్కడ రాయబడిన మాట, మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజలలో ఉండిరి, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులు ఉందురు. మీరు తమ్మును కొనిన ప్రభువును కూడా విసర్జించుచు తమకు తామే శీఘ్రముగా నాశనము కలగజేసుకొనుచు నాశనకరమగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించుచు మరియు అనేకులు వారి పోకిరి చేష్టలను అనుసరించి నడుతురు. వీరిని బట్టి సత్య మార్గము దూషింపబడును. వారు అధిక లోబులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకొందురు. వారికి పూర్వము నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయదు. వారి నాశనము కునికి నిద్రపోదు, వారి నాశనము కునికి నిద్రపోదు అని దైవజనుడైనటువంటి పేతురు చెప్తున్నాడు. సంఘములో అబద్ధ బోధకులు ఉన్నారు, విశ్వాసుల మధ్య అబద్ధ బోధకులు ఉన్నారు, సంఘములో ఉన్నారు. వీళ్ళెవరంటే వాక్యం చెబుతుంది, పోకిరి చేష్టలు చేసేవారు, సత్య మార్గము దూషించే వాళ్ళు, పోకిరి చేష్టలు. పోకిరి ఎవరు? ఎవరు పోకిరీలు? ఈనాడు యవనస్తులు కదా, చాలామంది పోకిరీలు ఉన్నారు. ఇష్టానుసారంగా బతికే వాళ్ళు, ఇష్టానుసారంగా జీవించే వాళ్ళు. కంటికి అడ్డము లేదు, కాలుకు అడ్డము లేదు, నోటికి అదుపు లేదు, సత్యమునకు చెవిని ఎక్క. అవునా? అంత మాత్రమే కాదు, సత్య మార్గము దూషించే వాళ్ళు ఉన్నారు, జాగ్రత్త. వారు అధిక లోపులై కల్పనావాక్యములు చెప్పుచూ ఉన్నారు. కల్పనావాక్యములు చెప్తున్నారంట. కల్పనావాక్యములు అంటే అబద్ధ బోధకులు ధనాశ కలిగి వారి పరిచర్యను కల్పనా వాక్యములు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అబద్ధ బోధకులు నాశనం కలిగించి అనే మాట ఉంది కదా. మంచిది. వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, వారి పరిచర్యలను విశాలపరచుకోవడానికి విశాలత్వమైన అలవాట్లకు విశ్వాసుల నుండి డబ్బు సంపాదించడంలో ఆరితేరిన అబద్ధ బోధకులంట. కేవలం డబ్బు కోసమే, ధనము కోసమే ఆశించే వాళ్ళు వీళ్ళంతా అబద్ధ బోధకులు. అందరూ విశ్వాసుల నుంచి ఏ విధంగా అయినా డబ్బులు లాక్కోవాలా, ధనము లాక్కోవాలా, వారి సంపాదన అది అంతేగా, వారి సంపాదనే అది. ఆత్మను సంపాదిస్తామనే భారం వాళ్ళకు ఉండదు. దేవుని వాక్యం బోధిస్తామనే వాక్శక్తి వాళ్ళకు ఉండదు. విశ్వాసం భ్రష్టం చేయాలా, వారి యొద్ద నుండి ధనాన్ని దోచుకోవాలంతే వీరి యొక్క పరిచర్య అది అన్నది వాక్యాన్ని మనకు ఆ జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. ఇంకేముందంటే, సువార్తను వ్యాపారంగా వీళ్ళు మార్చేసినారు. సువార్తను వ్యాపారంగా మార్చేసినారు. మీటింగ్ పెడతారు, వాల్ పోస్టులు కనిపిస్తారు. ఇదంతా ఎందుకంటే రాత్రి మీటింగ్ అయిపోయిన వెంటనే ఒక కీర్తన పాడుకుందాం, కానుకలు పోగు చేద్దాం అంటారు. మరుసటి రోజు ఒక కీర్తన పాడుకుందాం అంటారు, కానుకలు పోగు చేస్తారు. ఎందుకంటే మీటింగ్ కోసం. ఎందుకోసం అంటే మీటింగ్ కోసం. నీకు ఆ డబ్బులుంటే మీటింగ్ పెట్టు, ప్రజల నుండి వసూలు చేయడం కాదు. ఒకవేళ వసూలు చేస్తే సంఘం నుంచి వసూలు చేసుకో చాలు, సంఘం సహకరిస్తే చాలు అంతే. సంఘం నుండి కాకుండా బయట వాళ్ళను ఆశిస్తున్నామంటే అది స్వార్థపూరితమైన పరిచర్యనే కానీ సరైన పరిచర్య అది కానీ కాదు అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. సువార్తను వ్యాపారంగా మార్చేసినారు. సువార్తను వ్యాపారంగా మార్చేసినారు. వాక్యం చెప్తారని పిలిస్తే ఎంత ఇస్తావు? లేరా? నాకు ఏ సురమే కావాలా అంత లేరా? నేను కాలు దిగినా ఎక్కినా నా కారే కావాలా అంత లేరా? సుఖానికి అలవాటు పడిపోయారు. దేవుని వాక్యం చెబుతుంది, ప్రభు చెప్పిన మాట అయితే మీరు ఉచితంగా పొందినారు, ఉచితంగా ఇవ్వండి అన్నాడు ఆయన. అవునా? నేను మీకు ఉచితంగా ఇచ్చినాను, మీరు ఉచితంగానే ప్రకటించండి, డబ్బు కోసం కాదు.
ఖర్చులుండవా? ఉంటాయి, లేవని కాదు. నిన్ను పిలిచినవాడు నమ్మదగిన వాడు, నిన్ను ఆయన పోషించగలడు. రెండవ సంఘం నిన్ను పోషించగలదు. అంతేగాని మరొకటి కానే కాదన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అందుకోసమే అబద్ధ బోధకుల విషయమై విశ్వాసులు బహు జాగ్రత్తగా ఉండాలా, బహు జాగ్రత్తగా ఉండాలా అని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. రండి, పేతురు రాసిన రెండో పత్రికలోని చూద్దాం. 3వ అధ్యాయం 3వ వచనం చూడండి. 3వ అధ్యాయము 3వ వచనం, 4వ వచనం, ఈ రెండు చదువుకుందాం. పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 3-4 వచనాలు. అంత్యదినములలో అపహాసకులు అపహసించుచు వచ్చి తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకొనుచు ఆయన రాకడను గుర్చిన వాగ్దానమేమాయను, పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తమును సృష్టి ఆరంభమున ఉన్నట్లే నిలిచి ఉన్నదే అని చెప్పుదరని మొదట మీరు తెలుసుకొనవలెను. ఇలా చెప్తారంట. ఫస్ట్ నుంచి ఉంది కదా బిడ్డని, ప్రభు రాకడ వస్తుంది, ప్రభు వస్తాడు, ప్రభు వస్తాడు, ప్రభు వస్తాడు చెప్తున్నారు. కానీ ఏడ వచ్చినాడు ప్రభు? ఇక ప్రభు రావడంగా ఇలా చెప్తారు నాయన, జాగ్రత్త అన్నాడు. అవునా? అంత్య దినములలో అపహాసకులు అపహసించుతారు. అపహాసకులు వారి పనే అపహసించడం, అంతేగా. అపహాసకులు వారి పనే అపహసించడం. తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకుంటారు. స్వకీయ దురాశలు, దురాశ గర్భం ధరించి పాపం కనగా పాపం పరిపక్వమై మరణం కంటుంది. ఆయన రాకడను గురించిన వాగ్దానం ఏమైంది? 2024 సంవత్సరాలు అయిపోయింది. వాగ్దానం చేశాడు. పేతురు కాలంలో రాలేదు, యాకోబు కాలంలో రాలేదు, పౌలు కాలంలో రాలేదు, తరాలు గతించిపోతున్నాయి కానీ ప్రభు రాలేదే ఇలా చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇంకా పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తమును సృష్టి ఆరంభము నుండి ఉన్నట్లే ఉంది కదా అని చెప్పుదరని మొదట మీరు తెలుసుకోండి, విశ్వాసాలు మీరు తెలుసుకోండి, తెలుసుకొని జాగ్రత్త పడండి అన్నది దేవుని వాక్యం చెబుతుంది. ఇది ప్రభువు దినం. అబద్ధ బోధకులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు. అందుకే విశ్వాసులైన మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మని ప్రజలారా, మీరు ప్రభు యేసునందు విశ్వాసం ఉంచండి, రక్షణ పొంది మారుమనసు పొందండి. ఈ లోకం స్థిరం కాదు, ఈ జీవితం స్థిరం కాదు. దేవుని రాజ్యమే దేవుడి స్థిరమైన వాడు. ఆ రాజ్యం చేరాలంటే ఇక్కడ పాప క్షమాపణ మారు మనసు పొంది ప్రభుకి ఇష్టంగా జీవిస్తే చాలు, దేవుని రాజ్యం చేరుతాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. చెప్పబడిన వాక్యం దీవించి ఆశీర్వదించండి. మా అందరి హృదయాల్లో భద్రపరచు తండ్రి, సహాయం చేయండి. మేము అంత్యదినాలు ఉన్నాం. మా విశ్వాసాన్ని మేము కాపాడుకుంటూ నీకు ఇష్టలుగా జీవించుటకు నీ కృపా మెండుగా అనుగ్రహించి దర్శించమని సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలోని ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ ప్రభు పేరిట వందనాలు.